తాళ్లరేవు మండలం పి మల్లవరంలో 13వ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ నెల 11, 12, 13 తేదీల్లో మెగా జిల్లా స్థాయి మెగా వాలీబాల్ పోటీలను నిర్వహించినట్లు ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కుడుపూడి శివన్నారాయణ తెలిపారు. 14వ తేదీన మహిళలకు ముగ్గుల పోటీలు, సాయంత్రం సుమధురమైన పాటల ఆర్కెస్ట్రా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పి మల్లవరం పెద్దపేట గ్రామంలోని క్రీడా ప్రాంగణంలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. 13వ తేదీన వాలీబాల్ విజేతలకు బహుమతి ప్రదానం, 14వ తేదీ ముగ్గుల పోటీల విజేతలకు బహుమతులు, అనంతరం మ్యూజికల్ ఆర్కెస్ట్రా నిర్వహించనున్నట్లు తెలిపారు. వాలీబాల్ పోటీల పోస్టర్లను ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ ఆవిష్కరించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువత చెడుదారుల వైపు వెళ్లకుండా పలు రకాల ఆటల పోటీలు నిర్వహిస్తూ క్రీడా స్ఫూర్తిని చాటుతున్న శివనారాయణ సేవలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా మండల ప్రధాన కార్యదర్శి రాయుడు గంగాధర్, వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, తాళ్లరేవు సర్పంచ రెడ్డి అరుణ సుహాసిని, రెడ్డి బాబు, ఎడ్ల కుటుంబరావు, వెంటపల్లి వెంకట్రావు, స్థానిక క్రీడాకారులు పాల్గొన్నారు.
సంబరాలు పి.మల్లవరం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతో మరి ఆర్థికంగా ఖర్చుతో కూడినటువంటి విషయమైనప్పటికీ కూడా మరి 13వ సంవత్సరం కూడా మరి ఒక పెద్ద ఎత్తున మరి జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ పోటీలకు మరి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి మరి కన్నుల విందుగా పండగ 3 రోజులు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని మరి ఈ యొక్క ఆటల పోటీలను విజయవంతం చేయాలని మరి ముమ్మిడివరం మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శివనారాయణ గారి తరఫున, అలాగే మరి మల్లవరంలో ఉన్నటువంటి మరి నిర్వహించేటువంటి కమిటీ తరఫున మీ అందరికీ మరి తెలియజేస్తున్నాము. Thank you.
13 సంవత్సరాలుగా నిర్వహించబడినట్టుగా ఈ సంవత్సరం కూడా నిర్వహించబడుతుంది. ఈ పోటీల్లో సుమారుగా 30 జట్లు వాలీబాల్ టీంలు పాల్గొనడం జరుగుతుంది డే అండ్ నైట్గా. అలాగే ఈ కార్యక్రమానికి అందరూ కూడా మల్లవరం పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వచ్చేసి ఈ వాలీబాల్ టోర్నమెంట్ని, ఈ సంక్రాంతి సంబరాలని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి గత 13 సంవత్సరాలుగా పి.మల్లవరం గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ పోటీలు కానివ్వండి, అలాగే రంగబలుల కార్యక్రమాలు కానివ్వండి, ఆర్కెస్ట్రా కానివ్వండి, ప్రజల కోసం, ప్రజల యొక్క వినోదం కోసం, ప్రజల యొక్క ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలకి, కోడిపందాలకి, జూదాలకి వెళ్లకుండా ఉండడం కోసం, తెలుగువారి సాంప్రదాయాలు, తెలుగువారి యొక్క విలువలని కాపాడడం కోసం పి.మల్లవరం గ్రామంలో గత 13 సంవత్సరాలుగా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించి యువతను ఎంకరేజ్ చేయడం కోసం, క్రీడాకారుల్ని ముందుకు నడిపించడం కోసం మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి మాకు సపోర్ట్గా ఉన్నటువంటి మా ఎంపీపీ గారు, అలాగే పి.మల్లవరంలో ఉన్న పెద్దలు అందరికీ, అలాగే నాయకులు, అలాగే మా ఇక్కడికి వచ్చిన మా అన్నయ్య రెడ్డిబాబు గారికి, కుటుంబరావు గారికి, అలాగే ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ గారికి, అలాగే మన వెంకట గారికి, రమణ గారికి, ఇంకా చాలామంది ఉన్నారు పెద్దలు, రాంబాబు గారికి, అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా మరి చాలామంది సోని గారు కానివ్వండి, వెంకటేశ్వర గారు కానివ్వండి, ఇంకా నాయకులు ఉన్నారు. మల్లవరం యువత అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో మరి గత వారం రోజులుగా ఈ యొక్క కార్యక్రమం మీద ఉండి వీళ్ళు కూడా పండగలకి ఎటు వెళ్ళిపోకుండా, పండగలంటే అత్తవారింటికి వస్తుంటారు అందరినీ. పండగలు చాలా తెలుగువారు చాలా ఆహ్లాదకరంగా జరుపుకునే పండగని మరి గ్రామాల్లో నిర్వహించుకునే కార్యక్రమాలకి మరి ఎంకరేజ్మెంట్ కూడా పి.మల్లవరం అలాగే ఈ గ్రామంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి తాళరంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుంచి అందరూ కూడా మరి వాలీబాల్ టీములు కానివ్వండి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ఈసారి నిర్వహిస్తున్నటువంటి జిల్లా స్థాయి పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి కూడా భారీ స్థాయిలో టీములు రావడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సాయంకాలం వేళప్పుడు భోజనం ఏర్పాట్లు కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి యువకులు కానివ్వండి, అందరూ కూడా చాలా బాధ్యతగా నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మా యొక్క కార్యక్రమానికి చాలామంది మరి ఆర్థికంగా సహకరించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే బుల్లిరాయ్ గారు కానివ్వండి, సతీష్ రాయ్ గారు కానివ్వండి, అలాగే గొల్లపల్లి అరవింద్ గారు కానివ్వండి, అలాగే కంచెల చిన్నబ్బాయి గారు కానివ్వండి, ఇంకా చాలామంది ఉన్నారు. ఆర్థికంగా పట్ల శ్రీనివాస్ గారు కానివ్వండి, అలాగే అక్కిలి బాబురావు గారు కానివ్వండి, అలాగే మన సువర్ణ గారు కానివ్వండి, అలాగే మన ఆనాల భాస్కర్ గారు కానివ్వండి, ఇంకా చాలామంది నూకల యేసుబాబు గారు కానివ్వండి, ఇంకా చాలామంది ఉన్నారు. ఆర్థికంగా కూడా మాకు సహకరించి మాకు దండుగా నిలబడి భోజన ఏర్పాట్లు కూడా కొంతమంది గ్రామస్తుల్లో మరి మా యొక్క పంచాయతీ మెంబర్లు కానివ్వండి, అలాగే పార్టీ నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.